Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వామాకు బజ్జీలు అనమాట. ఇంకా ఇవి పిల్లలకి చాలా మంచిది. పిల్లలకనే కాదండి, పెద్దోళ్ళకి ఎవరికైనా కూడా వామాకు బజ్జీలు చాలా మంచిది. చాలా క్రిస్పీగా చాలా బాగా అయితే కుదిరినాయి, మంచిగా కుదిరినాయి. ఇంకా మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఇలా పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా లేట్ చేయడం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బాయ్. ముందు మనం శనగపిండిని అయితే తీసుకోవాలి. శనగపిండిని తీసుకొని ఇందులో టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు చాలా తక్కువ పసుపు వేసుకోవాలన్నమాట. కొంచెమే పసుపు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం కారం వేసుకోవాలి, కొంచెమే వేసాను నేను, మీరు కూడా కొంచెం కారం వేసుకోండి, మీ ఇష్టము. కారం వేసుకుంటే బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, మీ ఇష్టం అండి. మీరు కారం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇంకా వామ్ అయితే వేయట్లేదు అనమాట, ఎందుకంటే నేను ఆల్రెడీ వామ్ ఆకుతోనే చేస్తున్నాను కాబట్టి వామ్ అయితే వేయట్లేదు. ఇది ఇంకా వాటర్ పోసుకొని కలుపుకోవడమే, చూపిస్తాను అది కూడా. ఇంకా ఇప్పుడు ఇందులోనే మనం వేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇదిగో ఇంత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. ఇదిగోండి, వామాకులను అయితే నీట్గా వాటర్లో వేసి కడగడానికి అయితే ఇలాగ పెట్టేశాను కదా. ఇంకా ఈ వామాకులు ఏవైతే ఉన్నాయో వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ ఆకుల్లో ఈ పిండిలో పెట్టేసుకోవడమే. ఇంకా ఒక్కొక్క ఆకుని డిప్ చేసుకొని మనం బజ్జీలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవడమే. ఇంకా ఆయిల్ అయితే వేయాలి, ఇంకా పొయ్యి మీద పెట్టాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసాను, ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ వామాకుతోనే చేస్తున్నాను కాబట్టి నేను ఇంకా ఇందులో వామ్ అయితే వేయలేదనమాట స్పెషల్గా. మామూలుగా ఇంకా మనం మిర్చి బజ్జీ అలాంటివి చేసుకున్నప్పుడు వామ్ వేసుకుంటే బాగుంటుంది. ఇది ఆల్రెడీ నేను వామాకుతోనే చేస్తున్నాను కాబట్టి వేయట్లేదు. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇంకా మనం బజ్జీలు వేసుకోవడం అయితే స్టార్ట్ చేసేద్దాము. మనం సేమ్ ఇంకా మనం మామూలుగా మనం మిర్చి బజ్జీ ఎలా వేసుకుంటామో సేమ్ ఇంకా అలాగేనమాట. స్పెషల్గా ఏం ఉండదు ఇందులో, వెరైటీ అంటే కష్టం ఏమి ఉండదు. మనం ఆనియన్ మిర్చి బజ్జీ చాలామంది వేసుకుంటూనే ఉంటారు కదా, ఇంకా సేమ్ ఇది కూడా అలానే అన్నమాట.
ఇదిగోండి, నీట్గా ఈ విధంగా అయితే వేయించుకోవాలి. పిల్లలకి జలుబు చేసినప్పుడు, ఇంకా బాగా దగ్గుతున్నప్పుడు ఇంకా ఇలా చేసిస్తే వాళ్ళకి వెంటనే జలుబు అనేది తగ్గిపోతుంది అనమాట. ఇలా ట్రై చేయండి మీరు కూడా. అవైతే ఇంకా తీసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక రౌండ్ అయితే వేస్తున్నాను మళ్ళీ. ఇంకా వేయడం అయితే అయిపోయింది. మా పాప ఆల్రెడీ ఒకటి తీసుకొని వెళ్ళింది. టేస్ట్ ఎలా ఉందో తన్నే అడుగుదాము. లక్కీ, ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
దాంట్లో ఉన్న ఆకు కూడా తినాలి, సరేనా?
సరే.
అది తింటే జలుబు, దగ్గు ఇవన్నీ ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.
Video నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye.
Bye చెప్పు మింటూ.
Bye bye.
ఇప్పుడు ఇవి చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ చలిగాలికి పిల్లలకు కూడా బాగా జలుబులు దగ్గులు అవుతున్నాయి కదా, అందుకనే చేశాను అనమాట. ఇంకా మా లక్కీ తినేస్తుంది లోపల ఉన్న ఆకుతో సహా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఇలా చేసివ్వండి. జలుబు ఇంకా ఇవన్నీ వీటికి మెడిసిన్స్ వేయడం అంత మంచిది కాదు అని నా ఉద్దేశం. నేనైతే ఇలాంటివి పాటిస్తూ ఉంటాను. Bye friends, bye.